Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మొన్న సండే వీడియో అండి, లెవెన్త్ ఆగస్ట్ రోజు వీడియో. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము టీవీ తీసుకుందామని వెళ్తున్నాము. అంటే మా అత్తమ్మ వాళ్ళకి మా ఇంట్లో నేను చాలాసార్లు టీవీ యూనిట్ అనేది చూపించాను కదా. సో వెనక స్టోన్ క్లాడింగ్ ప్లైవుడ్తో కబోర్డ్ టైప్లో కొంచెం చేపించాము కదండి. సో దానికి ఇప్పుడున్న టీవీ చాలా చిన్నగా అయిపోయింది అనమాట. సో కొంచెం పెద్ద టీవీ తీసుకుందాము. ఇంకా మా అత్తమ్మ మా మామయ్య కూడా ఇద్దరే ఉంటారు కదండి, వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా ఇంట్లో. సో అట్లా తీసుకుందామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఎక్కడికంటే రిలయన్స్ డిజిటల్కి వెళ్తున్నామండి. మేము ఎప్పుడైనా సరే నా ఎవ్రీ వీడియో మీరు చూస్తుంటారు. నేను ఎట్లాంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకోవాలన్నా కూడా నేను ఫస్ట్ అక్కడికి వెళ్తానండి. ఎందుకంటే నాకు చాలా అక్కడ సపోర్ట్ చేస్తారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారని చెప్పేసి. ఇదేమీ ప్రమోషన్ కాదండి, మీరు కావాలంటే నా వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి. నా ల్యాప్టాప్ కానీ, ఫోన్ కానీ, నా ఇయర్ బడ్స్ కానీ, నా వాచ్ కానీ ప్రతిదీ అందులోనే తీసుకొని ఉంటాను. సో అందుకే అక్కడికి వెళ్తున్నాము టీవీ చూడనీకి అని చెప్పేసి. సో ఇక్కడ చూపి నేను ఏం చూపిస్తున్నానంటే మా ఇంటి దగ్గర తమలపాకు చెట్టు అండి అది. సో మంచిగా అంత పెద్దగా ఉందని చూపిస్తున్నాను. ఇంకా మేము రిలయన్స్ డిజిటల్లోకి వచ్చేసామండి. యాక్చువల్గా ఇక్కడ మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ తీసుకుందామని చెప్పేసి అన్ అనుకున్నాము. బట్ ఇక్కడ కొంచెం ఈ ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఉంది కదండి, సేల్ నడుస్తుంది అనమాట. సో కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, యాక్చువల్గా వచ్చేసి ఆఫర్స్ ఉన్నాయన్నమాట మనకి. సో ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను యాక్చువల్గా తనని అడుగుతున్నాను అనమాట, ఏం ఏమున్నాయి, ఏ టీవీలో ఆఫర్ ఉంది, ఎందులో ఉంది, అట్లానే ఆఫర్స్ ఉంది కదా అని చెప్పేసి ఏదో ఏమంటారు ఓల్డ్ స్టాక్ కాదండి, న్యూ స్టాక్ అది. యాక్చువల్గా ఇప్పుడు మేము చూసిన టీవీ కూడా స్టాక్లో లేదు, వాళ్ళు మళ్ళీ తీసుకొని మాకు డెలివరీ చేశారండి. సో అంటే ఇంకా ఏమనుకున్నాం యాక్చువల్గా మేమైతే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకుందామన్న ప్లాన్లో ఉండే మేము. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే టీసీఎల్ కంపెనీ ఉంటుందండి. సో టీసీఎల్లో మనకి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ కొంచెం ఆఫర్లో పెట్టారు. ప్రైస్ అది నేను మెన్షన్ చేయాలి అనుకోవట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే సేమే ఉంటుంది అన్ని స్టోర్స్లలో ప్రైస్ అనేది సేమే ఉంటుందండి. బట్ మనకి ఎట్లొచ్చింది ఎంత వచ్చింది అనేది నాకు రియల్గా ఎంత అనేది ఐడియా లేదు. నాకు తెలిసి అరౌండ్ అరౌండ్ ఎయిటీ థౌజండ్ అట్లా అయిందండి. అంటే మేము ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా వారంటీ కూడా తీసుకున్నాము. అంటే కంపెనీ తరపు నుండి టూ ఇయర్స్ వారంటీ వచ్చింది మాకు. ఎక్స్ట్రా వారంటీ కూడా తీ కలిపి తీసుకున్నాం త్రీ ఇయర్స్ వారంటీతో. సో ఇక్కడ త్రీ ఇయర్స్ వారంటీలో మాకు ఏమేమి వస్తాయని నేను తనని క్లియర్గా అడుగుతున్నాను అనమాట. అంటే మనకి ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇలా అని చెప్పేసి తనకి ముందే నేను అన్ని అక్కడ అన్ని క్వశ్చన్స్ వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇంతే అండి. అంటే మనం ముందు జాగ్రత్త మనం ఉండాలి కదా. ఒక ఇప్పుడు టీవీ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అంటే అట్లీస్ట్ ఒక టెన్ ఇయర్స్ వచ్చేలాగైనా ఉండాలి కదండి. అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు మనం మంచిగా తీసుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి కదా. మళ్ళీ ఒకవేళ దానికి ఏమైనా డ్యామేజ్ అయినా, ఏమైనా ప్రాబ్లం వచ్చినా మళ్ళీ ఏమైనా చేస్తారా ఏంటి అది ఇది అని చెప్పేసి అన్నీ అడుగుతున్నాను అనమాట అక్కడ. అంటే పీ ఒకవేళ మామూలుగా చిన్న ప్రాబ్లం వస్తే వాళ్ళ టెక్నీషియన్ వచ్చేసి చేస్తారంట అండి. ఒకవేళ పెద్ద డ్యామేజ్ ఏదైనా వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా piece to piece to piece అనేది రీప్లేస్మెంట్ అనేది ఉంటుందని చెప్పారు. సో నేను అదే మెయిన్ అడిగాను, ఒకవేళ చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మాకు ఆ టీవీ వద్దు అనుకుంటే ఎలా మరి అని అంటే, లేదు మేడం మేము చెక్ చేస్తాము, అది ఒకవేళ మా వల్ల సాల్వ్ అయితే మేము చేయగలుగుతాము, ఒకవేళ లేదు అని అనుకుంటే మాత్రం, ఒకవేళ ఇది కాదు అంటే మాత్రం మీకు పీస్ టు పీస్ అనేది రీప్లేస్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ మా చిన్న మామయ్య వాళ్ళు కూడా తీసుకున్నారండి. వాళ్ళది సౌండ్ది కొంచెం ఏదో ప్రాబ్లం ఏదో ఉంటే రియల్గా ఒక వన్ డేలో మళ్ళీ వాళ్ళు డెలివరీ చేశారు వేరే టీవీ, సేమ్ అదే కానీ వేరే టీవీ డెలివరీ చేశారు. సో నేను ఆ నమ్మకంతో ఇంకా తీసుకున్నాను అనమాట రిలయన్స్లో. సో నాకు ఇక్కడ ఇది చాలా బాగా నచ్చుతుంది అనమాట, రెస్పాన్స్ అనేది బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి వెళ్తాను. సో ఇక్కడ మేము ఏం చూస్తున్నామంటే అక్కడ వాళ్ళు బిల్లింగ్ ప్రాసెస్ అంతా చూస్తున్నారు, మాట్లాడేసాము, ఆ బిల్లింగ్ ప్రాసెస్ అంతా చూపిస్తున్నా చూపిస్తున్నారు. ఇక్కడ మాడపడిచి ఎందుకు అంత ఎగ్జైట్ అవుతుందంటే, సారీ మా వదిన, నాకు అలవాటు అయిపోయిందండి అక్క అక్క అని పిలవడం. సో వదిన, మా వదిన ఎందుకు అంత ఎగ్జైట్ అవుతుందంటే అవన్నీ ఉన్నాయి కదా, మామూలుగా శాండ్విచ్ మేకర్ కానీ బ్రెడ్ టోస్ట్ చేసుకునేవి అవన్నీ ఉన్నాయి కదా, మైక్రోవేవ్ ఓవెన్స్ అవన్నీ చూసి ఇవన్నీ తీసుకుంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాం. బట్ ఉండాలి కదండి డబ్బులు కూడా. సో ఇంకా అన్నీ ఒక రౌండ్ వేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నాము. సో ఇంకా టీవీ ఫైనల్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మేము ఫర్నిచర్ కోసం యాక్చువల్గా ఈ సోఫా సెట్ ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ సోఫా సెట్ వచ్చేసి మా ఇంట్లో కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళకి సోఫా సెట్ కూడా లేదండి. అంటే మేము ఉంటే మేము ముందే తీసుకుని ఉండేవాళ్ళం, బట్ ఇప్పుడు మేము అక్కడ ఉండట్లేదు కాబట్టి మేము అంత ఏమంటారు వాళ్ళకి కన్వీనియంట్గా ఉన్నది తీసుకుందాంలే, మేము వచ్చినప్పుడు మా మాకు నచ్చింది తీసుకుందాం. నాకు ఇది చాలా నచ్చిందండి ఈ సోఫా, బట్ ఎందుకో సర్లే వద్దులే అనిపించింది. అంటే కొంచెం డస్ట్ ఎక్కువ పడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇంకా వద్దులే అనుకున్నా. బట్ కంఫర్ట్ వైజ్ అయితే ఈ సోఫా చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇందాక చూపించాను కదండి బ్రౌన్ కలర్ సోఫా, ఇంకా అది తీసుకుందామని చెప్పేసి మేము ఇక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి ఎస్వి గార్డెన్ పక్కనే ఉంటుందండి, డిఏ ఫర్నిచర్ అనుకుంటా షాప్ పేరు, నాకు అంత ఐడియా లేదు, లాస్ట్లో చూపించాను షాప్ వచ్చేసి. సో ఇక్కడ ఇంకా మనకి ఇప్పుడు ఒక ఈ ఇది కొత్త మోడల్ అంట అండి చూపించారు, అది కూడా బాగుంది కంఫర్ట్ వైజ్. సో నేనేంటంటే అతన్ని మళ్ళీ నాకు ఇంత మా ఇంట్లో ఇది పెద్దగా అవుతుంది అంటే వాళ్ళు మెజర్మెంట్ కూడా తీసుకొని చూపిస్తామండి, మీకు మెజర్మెంట్ తీసుకొని మీకు కావాల్సినట్టుగా మేము కస్టమైజ్ చేసిస్తామని కూడా చెప్పారు మాకు. సో మేనేజర్ గారు అయితే చాలా మంచిగా ఏమంటారు రెస్పాండ్ అయ్యారండి. అంటే వెంటనే మాతో పాటు వాళ్ళ వర్కర్ని పంపించారండి. పంపించి మా ఇంటి మెజర్మెంట్ తీసుకొని నాకు ఏ విధంగా కావాలో అదే విధంగా చేసిస్తున్నారు ఇప్పుడు. అంటే ఇంకా వెళ్ళలేదు, నేను వెళ్ళాలి మళ్ళీ ఒకసారి వెళ్ళి మళ్ళీ తనకి కరెక్ట్గా ఇన్ఫామ్ చేసేసి ఇంకా తీసుకోవాలి అనేది మా ప్లాన్ అండి. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది వీళ్ళ సర్వీస్. ఇక్కడ ఉన్నారు కదండి, తనే అనమాట ఓనర్. సో చూసారు కదా, ఇదండి ఈ ఫర్నిచర్ షాప్ పేరు డిఏ ఫర్నిచర్ వరల్డ్. యాక్చువల్గా చాలామందికి తెలిసే ఉంటుంది, మన హైదరాబాద్ రోడ్లోనే ఉంటుందండి. సో ఇదన్నమాట వీడియో. ఇంకా అతను వస్తున్నాడు, చూసారు కదా, మా ఇంటికి వచ్చారు. ఇంకా అన్నీ చూసారు, మెజర్మెంట్ వైజ్ చూసి అది కొంచెం కస్టమైజ్ చేయించుకుంటున్నాం మేము. సో నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను, నాకు తనకి గీసి చూపించాను ఇలా కావాలి అని. సో అలా చేసిస్తామన్నారు. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.